Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు తారీఖు వచ్చిందను 26వ తారీఖున శనివారము, 7వ నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి 2,05,000 బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఈరోజు చూసారు కదా ఎంత టమాటా దిగుమతి అయిందని. అన్ని మార్కెట్ అన్ని మండీలకు కలిపి 2,05,000 బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. చూసారు కదా టమాటా దిగుమతి ఎలా ఉందో అనంతపురం మార్కెట్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరలు వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే స్టార్ట్ కాలేదు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.